అందరికీ నమస్కారం. నాలుగు సార్లు ముఖ్యమంత్రి గుండెపోటుతో కన్నుమూత. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ వల్ల చాలామందికి రీచ్ చేయడం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తొలిసారిగా సీఎం కుర్చీని అధిష్టానించారు. అయితే తొలి మూడు సార్లు అతి తక్కువ కాలంలో పదవిని కోల్పోయారు. తొలి విడత నూట డెబ్బై ఒకటి, అదేవిధంగా రెండో దశ ఐదు మూడవ స్థానంలో, అదేవిధంగా పదిహేను రోజుల పాటు ముఖ్యమంత్రిగా పనిచేశారు. నాలుగో విడతలో మాత్రం పూర్తికాలం పదవిలో కొనసాగారు. అయితే పార్థివ దేహానికి శనివారం మధ్యాహ్నం సిర్సాలోని తేజా కెరాలో అంత్యక్రియలు నిర్వహించినట్లు కుటుంబ సభ్యులు వెల్లడించారు. ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ప్రజల సందర్శనార్థం ఉంచుతారు. ఈ సాయంత్రం పార్థివాన్ని అక్కడికి తరలించే అవకాశం ఉంది. హర్యానా మాజీ ముఖ్యమంత్రి, ఇండియన్ నేషనల్ లోక్దళ్ అధినేత ఓం ప్రకాష్ చౌతాలా కన్నుమూశారు. ఆయన వయసు ఎనభై తొమ్మిది సంవత్సరాలు. ఆయనకి ఇద్దరు కుమారులు అజయ్ సింగ్ చౌతాలా, అదేవిధంగా అభయ్ సింగ్ చౌతాలా, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. గురుగావ్లోని తన నివాసంలో ఈ ఉదయం తుదిశ్వాస విడిచారు. ఆయన మరణానికి కార్డియాక్ అరెస్ట్ అని చెబుతా ఉన్నారు. ఫ్రెండ్స్, చూసారు కాబట్టి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.